Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ఈ దిన దేవుని వాగ్దానము అనే ఒక కార్యక్రమంలోనికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రభు మరొక దినాన్ని మనకి ఉచితమైన కృపలు అనుగ్రహించి మనల్ని జ్ఞాపకం చేసుకుని ఉండగా దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతి చెల్లించినట్లుగా ప్రార్థనతో దేవుని ముఖదర్శనం చేస్తూ ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నారు కదా. తప్పక దేవుని సన్నిధితోనే ఆయనతోనే ప్రతి దినాన్ని ప్రారంభిద్దాం. ఆయన ఇచ్చే ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని వాగ్దాన ఫలము అనుభవించే వారంగా సిద్ధపడదాం. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేయండి. మరింతగా మీరు దీవించబడాలని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఈ ఉదయకాల సమయంలో మరొక వాగ్దానం ప్రభు మనకిస్తూ ఉండగా చదువుకుందాం. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 16వ వచనంలో నుండి, నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను అని ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. తానిచ్చిన వాగ్దానం నెరవేర్చేందుకు ఆయన సమర్థుడే, శక్తివంతుడై మన యొద్దకు వస్తూ ఉన్నాడు. ఈ దినమున ఏ పరిస్థితిలో ఏ స్థితిలో ఉండి ఈ దినాన్ని ప్రారంభించినావో నీ స్థితిని మార్చే దేవుడు, నీ పరిస్థితిని మార్చే దేవుడు, నిన్ను విడవక ఎడబాయక తన కృప చూపి నడిపించుటకు నీ ఎడల జాలి కలిగి దయ కలిగి తన మాటను వాగ్దానముగా నీకు ఇస్తూ ఉండగా దేవుని వాక్కును పట్టుకొని దేవుని సన్నిధితో ఈ దినమును ఆయన యందు ప్రారంభించు. ఎటువంటి శత్రు సమూహం మధ్యలో నీవు నివసించుచు ఉన్నాను, ఎటువంటి బలాత్కారుల మధ్యలో నీవు నివసించుచు ఉన్నాను, ఎటువంటి నిందలు అవమానాలు మోపి అన్యాయముగా నీ ఎడల తీర్పు తీర్చే మనుషుల మధ్యలో నీవు నివసించుచు ఉన్నాను. ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన న్యాయవంతుడు. ఆయన నిన్ను విడవక ఎడబాయక నీ ఎడల కృప చూపువాడు. ఒంటరితనంగా, కుటుంబ పరంగా ఎన్నో రకాల సమస్యలు, మరి ఆర్థికంగా, అనారోగ్యంగా, అప్పుల సమస్యగా ఎటువంటి పరిస్థితుల మధ్యలో నీవు నివసించుచూ ఉన్నావు ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. మరి నీవు ఆయన చేతి నీడలో కప్పి ఉండాలి అంటే మొదటిగా దేవుని యొక్క నీడలో నీవు ఉండాలి. దేవుని వాక్యపు నీడలో నీవు నివసించాలి. దేవుని సన్నిధిలో నీతి న్యాయమును యథార్థతను కాపాడుకొనుచు మరి నమ్మికతో విశ్వాసంతో దేవుని వాక్కు పట్టుకొని జీవించే వ్యక్తిగా నీవు నివసించితే ఆయన చేతి నీడలో నిన్ను కప్పుతానని ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానముగా నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నీవుంటున్న ప్రతి చోట, నువ్వు వెళుచున్న ప్రతి చోట, నువ్వు చేస్తున్న ఉద్యోగమందు, నువ్వు చేస్తున్న చేతి పని ఏదైనాను, నీ బిజినెస్ అయినను, నువ్వు చదువుకుంటున్న చోట అయినను ఆయన చేతి నీడలోని ప్రభు నిన్ను కప్పి ఈ దినమంతయు నిన్ను భద్రపరచనై ఉన్నాడు. మరి ఈ యొక్క వాగ్దానం మీ పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. తండ్రి, నీకే స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయమున మీ ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకుని మీరిచ్చిన ఈ యొక్క వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చమని వేడుచున్నానయ్యా. నీ చేతి నీడలో ప్రతి బిడ్డని కప్పండి అయ్యా. ఏ దుష్టుని చూపు నీ బిడ్డలపై లేకుండా ఇదిగో నీ కబంధ హస్తాల్లో నీ బిడ్డలు బంధించమని, నీ చేతి నీడలో ప్రతి ఒక్కరిని భద్రపరచమని ప్రార్థిస్తూ ఉన్నాను.
ప్రతి వాని బంధకాలు తెంచండి, సంకెళ్ళు విప్పండి. రోగులైన వారికి స్వస్థత, దయ్యపు చీకటి శక్తుల ప్రభావం నుండి ప్రజలకు విడుదల కలుగును గాకని ప్రార్థిస్తున్నారు. వారి కుటుంబాల్లో నెమ్మది, సంతోషము, సమాధానము కలుగును గాక, ఆరోగ్యము కలుగును గాక, ఐక్యత కలుగును గాక, అయా సమృద్ధి అయిన కృపతో వారు నింపబడుదురు గాకని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇదిగో భార్య భర్తల మధ్య కుటుంబాల్లో సమాధానము నెలకొల్పండి ప్రభా. అవి కోర్టు కేసెస్ కొట్టివేయండి ప్రభా. ఈ ఉదయకాల సమయమున నీ సన్నిధిలో ప్రభా నీ ప్రియులు అయ్యా వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో నీ హస్తము వారికి తోడే ఉంచి సహాయం అందించి నడిపించండి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎగ్జామ్ కై వారు సిద్ధపరచు ఉండగా జ్ఞానము, జ్ఞాపక శక్తి వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఎందరైతే బర్త్డే అలాగే మ్యారేజ్ డే జరుపుకుంటూ ఉన్నారో ప్రభా, అయ్యా నూతనమైన కృపలతో వారిని నింపండి. నీ చేతి నీడలో ప్రతి ఒక్కరిని భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఈ దినమంతయు ప్రభు తన చేతి నీడలో నిన్ను కప్పి నడిపించునుగాక.